నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఈ పొద్దు నా దగ్గరకు వచ్చినటువంటి మరొక పుస్తకం తడి ఆరని స్వప్నం, లోసారి సుధాకర్ గారు రచించింది. ఇది సుధాకర్ గారు అనగానే ఒక పోలీస్ ఆఫీసర్, ఆయన అడిషనల్ ఎస్పీ స్థాయిలో ఉన్నారు, ఇంటెలిజెన్స్లో పనిచేస్తున్నారు. పోలీస్ ఆఫీసర్ కవి కావటం పెద్ద గొప్ప విషయం కాదు, కానీ గుండె లోతులను తెరచి ఆ లోతులలో ఇంకి ఉన్నటువంటి ఈతి బాధలను, ఇబ్బందులను, ఇంకా అనేక అనేక సమస్యలను ఒడిసిపట్టి అక్షరాల్లో అద్దటం, అవి అర్థవంతంగా ఉండి హృదయాన్ని కదిలించటం గొప్ప విషయం. అటువంటి గొప్ప కవిత్వాన్ని లోసారి సుధాకర్ రచించారు. సుధాకర్ అనేక సమస్యల నియంత్రణలో వృత్తిరీత్యా పనిచేయచ్చు, కానీ సమస్యలను చూసి గ్రహించి వాటిని హృదయంతో కూడా పరిష్కరించే ప్రయత్నం తన కవిత్వంలో చేస్తాడు. వీడు ఏకలవ్యుడు. వాడెప్పుడు నిద్ర లేచాడని నాన్న లేనితనమే నిద్రలేపిందో, అమ్మ అవిటితనం ఇంటి అనారోగ్యమే గుర్తు చేసిందో, కష్టాల కొలిమిని చల్లార్చటానికి బాధ్యతల కార్యోన్ముఖుణ్ణి చేశాయో, బాధ్యతలే కార్యోన్ముఖుణ్ణి చేశాయో, కోడికూత కన్నా ముందే నిద్రలేస్తాడు. రెండు కాళ్లను రెండు చక్రాలు చేసి బతుకు సైకిల్ ఎక్కి వీధులంట పరుగై సాగుతాడు. నీ గురువు ఏ గురువు చెప్పకుండానే, ఏ గురువు చెప్పకుండానే, ఏ ద్రోణుడు నేర్పకుండానే ఎక్కడ నేర్చుకున్నాడో వీడి విద్యను. విసిరేసిన పత్రిక గురితప్పని బాణమై గడపన మోకరిల్లుతుంది. బహుశా వీడు బతుకు వేటలో ఏకలవ్యుడు. బహుశా వీడు బతుకు వేటలో ఏకలవ్యుడు, బాధ్యతలను మోయటంలో శ్రావణ కుమారుడు. ఇది పేపర్ బాయ్ని చూసి సుధాకర్ రాసింది. అనేకమైన మంచి కవితలు తడి.